Hello beautiful people, ఈ రోజు మన బర్మా షాప్ లో ట్రైనింగ్ అవుతున్న మాస్టర్ పన్నీర్ ఫ్రైడ్ రైస్ మన కస్టమర్ కి చేస్తున్నారు. అండ్ ఇక్కడ ఒక ఫాదర్ వాళ్ళ కొడుక్కి మేము చేసి ఇచ్చిన చికెన్ స్టార్టర్ తినిపిస్తే, మా నాన్న మనందరి కోసం రామన్ కుండకి పూజ చేసి లైటర్ తో స్టవ్ వెలిగించి రామన్ ప్రిపేర్ చేస్తున్నారు. అండ్ మా మాస్టర్ పన్నీర్ ఫ్రైడ్ రైస్ చేసి కస్టమర్ కి అయితే ఇచ్చేసారు. కస్టమర్ ప్లేట్ అంతా ఖాళీ చేసేసారు. I'm so happy, అలాగే మాస్టర్ కూడా హ్యాపీ. అండ్ మా మాస్టర్ మా నాన్నగారికి రామన్ తయారు చేయడానికి హెల్ప్ చేస్తున్నారు. వీడు పని చేసేది తక్కువ, యాక్టింగ్ ఎక్కువ. నేను కూడా పని చేశానండి బాబు. రామన్ కోసం కావాల్సిన వెజిటేబుల్స్ అన్ని కట్ చేసి మా నాన్నగారికి ఇచ్చేసాను. వెజిటేబుల్స్ బాగా ఉడికిపోయాక మా నాన్నగారు అయితే కొబ్బరి పాలు వేస్తారు అందులోని. ఈ రామన్ రెడీ అయ్యే లోపు ఉడకబెట్టిన గుడ్డు తొక్కలు తీసి వేడి నీళ్ళు పెట్టి నూడిల్స్ ఉడకపెట్టేసి పక్కన పెట్టాను. అవునండి, ఈరోజు సోమవారం కదా, మీ ఇంట్లో ఏం వండారు? మా ఇంట్లో అయితే పప్పు చారు వండారండి. మీ ఇంట్లో ఏం స్పెషల్ వండారు ఈ రోజు? కామెంట్ బాక్స్ లో కన్ఫర్మ్ గా తెలియజేయండి. ఫైనల్ గా మన బర్మా రామన్ అయితే రెడీ అయిపోయింది. అమ్మవారికి దండం పెట్టుకుని బౌల్ తీసుకొని నూడిల్స్ ఉన్న చికెన్ వేసుకొని రామన్ వేసేసి, అమ్మో పొగలు కక్కేస్తుంది. బాయిల్ కూడా సగానికి కట్ చేసి రామన్ లో వేసుకొని fried garlic, chilli flakes, onions వేసుకొని సూప్ స్పూన్ ఉన్న ఫోర్క్ పెట్టేసి కస్టమర్ కి అయితే ఇచ్చడం జరిగింది అనమాట. కస్టమర్ టేస్ట్ చేసి చాలా బాగుంది అన్నారు. నేను మీ మిడిల్ క్లాస్ సైనింగ్ ఆఫ్ జై హింద్ చేసిన. బాయ్.